యాక్చువల్లీ చాలా డేస్ నుంచి నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఎందుకు అంటే నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాను కాబట్టి. నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటనేది అవన్నీ కూడా షేర్ చేస్తున్నాను వీడియోస్లో. బ్యాక్ సైడ్ ఏదైనా సౌండ్స్ వస్తే కనుక ప్లీజ్ అవాయిడ్ చేయండి. ప్రజెంట్ అయితే మా కమ్యూనిటీ దగ్గర కింద లాన్లో కూర్చుని ఉన్నాను, ఫ్రెష్ గాలి వస్తుందని. సో ఫ్రెండ్స్, నేనైతే నా ఛానల్లో ఇంతకు ముందు చాలా డేస్ వరకు కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేయలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. అప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది, ఏంటంటే ఇంట్లో కొంచెం నా హెల్త్ బాగలేదు, తర్వాత ఫ్యామిలీలో కొంచెం హెల్త్ బాగాలేకపోవడం, మా ఫాదర్కి అలా అయ్యి ఇంకా దానివలన నేనైతే పెట్టలేదు. సో బట్ ఇప్పుడు ఏంటంటే మైండ్ డైవర్ట్ కోసం ఇప్పుడైతే రెగ్యులర్గా పోస్ట్ చేసుకుంటున్నాను. నేను నా ఛానల్లో పెట్టే వీడియోస్ కన్నా ఇంకా ఇంకేమన్నా పోస్ట్ చేయాలి అంటే కనుక ప్లీజ్ నాకు కమెంట్ చేయండి, షేర్ చేయండి. నాకు మీరు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే కనుక ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో నేనైతే స్టార్ట్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేస్తే అక్కడ అండ్ ప్రజెంట్ నాకు నా బాడీలో అయితే చాలా డిఫరెన్స్ వచ్చింది. ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను కదా నాకు థైరాయిడ్ ఇష్యూ ఉంది అని. సో దాని వలన నాకు వెయిట్ అనేది తెలియకుండానే ఇంక్రీజ్ అయిపోయిందనమాట. సో నేను మళ్ళీ అప్పటిలాగా ఒక్కసారి మళ్ళీ నా డ్రాస్టిక్ చేంజ్ ఎంత చేంజ్ వచ్చిందో నా వీడియోస్ చూస్తే తెలుస్తుంది కదా. సో మళ్ళీ అలా ఒకసారి చేద్దాము అని అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఏం చేసినా సరే వెయిట్ లాస్కి చేసే ప్రతి ఒక్కటి కూడా నేనైతే షేర్ చేస్తాను. అప్పుడు కొన్ని అయితే మిస్ అయినాయి, బట్ ఇప్పుడైతే రెగ్యులర్గా అన్నీ షేర్ చేస్తాను. అండ్ నాతో పాటు మీరు కూడా ఎవరైనా వెయిట్ లాస్ స్టార్ట్ చేద్దాము అని అనుకున్నట్లయితే కనుక మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. అండ్ నేను ఫాలో అయ్యే ప్రతిదీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. వీడియోస్ అంటే నేను రెగ్యులర్గా నా ఛానల్లో వ్లాగ్స్ అవి పెడుతున్నాను కదా, షార్ట్స్ రెగ్యులర్ వ్లాగ్స్ అది పెడుతున్నాను. సో అది ఏది పెడితే బాగుంటుంది అంటే మీకు ఏ టైప్ ఆఫ్ నచ్చుతాయి. ఇప్పుడు కిచెన్కి సంబంధించింది పెట్టాలా, లేదంటే కుకింగ్కి సంబంధించి పెట్టాలా, లేదంటే బ్యూటీ కాన్షియసా, లేదంటే హెల్త్ రిలేటెడా, ఏంటి అనేది నాకు ఎవరికైనా సరే పర్టికులర్గా ఈ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తే బాగుంటుంది అని ఏమన్నా ఉంటే కనుక మీకు నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను దాని గురించి అయితే వర్కౌట్ చేసి షేర్ చేస్తాను. నాకు తెలిసిన ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను.
ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, పోస్ట్ చేసిన తర్వాత వీడియోని ఎవరైనా సరే ఓపెన్ చేసి చూస్తున్నారు కదా, ఎన్ని వ్యూస్ వచ్చినప్పటికీ ఐదర్ ఫిఫ్టీ వచ్చినా, హండ్రెడ్ వచ్చినా, టూ హండ్రెడ్ వచ్చినా, త్రీ హండ్రెడ్ వచ్చినా, సో వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారు కదా, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక మీరు ఓపెన్ చేసి చూసిన ఆ వీడియోకి ఒక లైక్ ఇచ్చారు అంటే అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. యాక్చువల్లీ నాకు ఇది ఇంట్రెస్ట్తో నేను చేస్తున్నాను. నాకేంటంటే నాకు నాకు తెలిసింది కానీ ఇలా షేర్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. సో దానికోసం అని చెప్పి నేను ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. సెకండ్ థింగ్, నా కిడ్స్కి మెమొరీగా ఉంటుంది అని స్టార్ట్ చేశాను నేను. సో అలా మధ్యలో గ్యాప్ వచ్చింది. బట్ అయితే ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. పిల్లలు కూడా అడుగుతున్నారు రెగ్యులర్గా ఎందుకు పెట్టట్లేదు అని. అండ్ కుజుడు వీడియోకి అయితే ట్వంటీ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి. దానికి చాలా హ్యాపీ అండి. ఎందుకంటే దానికి సంబంధించి నాకు పర్సనల్గా కుజుడు వీడియోకి రిలేటెడ్గా పర్సనల్గా కాల్ చేసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అండ్ ఆ ప్లేస్కి ఎలా వెళ్ళాలి ఏంటి దాని గురించి డీటెయిల్గా తెలుసుకోవడానికి. అండ్ సెకండ్ ఇంకోటి ఏంటంటే దానికి ఇంకా అంటే డైరెక్ట్గా కాల్ చేయకపోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కమెంట్ సెక్షన్లో, నా ఇన్స్టాలో కూడా మెసేజ్ చేశారు వాళ్ళు. వాళ్ళందరికీ చాలా thanks అండి. నేను నన్ను నమ్మి నేను చెప్పింది విని వెళ్ళినందుకు. అండ్ చాలామంది ఇంకా మెసేజ్ చేశారు, వాళ్ళు పూజ చేయించుకున్నారు, వాళ్ళకు కూడా హ్యాపీ ఫీల్ వచ్చింది అని. ప్లీజ్ లైవ్లో చాలామంది వచ్చారు, ఫార్టీన్ మెంబర్స్ వరకు వచ్చారు. చాలా thanks. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకా ఏంటంటే నేను ఫర్దర్గా ఏదైనా వీడియోస్ ఏదైనా చేసినా ప్రతిదీ నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ అయింది కానీ, లేదు అంటే నాకు ఎవరి నుంచన్నా తెలిసింది కానీ వాటిని షేర్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడు నేను చాలా షేర్ చేయాలనుకున్నాను. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్ చాలామందికి తెలియకపోవచ్చు నాకు తెలిసినవి, అండ్ నాకు తెలియనివి వాళ్ళ నుంచి తెలుసుకోవచ్చు. సో ఇలా కమ్యూనికేట్ అవుతుంది కదా, దానికోసమని చెప్పి ఏదైనా మీకు తెలిసిన, ఇన్ కేస్ నాకు ఏదైనా నేను మిస్ చేసినా నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయమని చెప్తున్నాను. సో వెయిట్ లాస్ అయితే స్టార్ట్ చేద్దాము. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి టైప్ ఆఫ్ చేస్తే బాగుంటుందో చెప్పండి, దానికి రిలేటెడ్ అయితే స్టార్ట్ చేద్దాం. హలో మనోజ్ గారు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే సమ్మర్ నడుస్తుంది కాబట్టి సమ్మర్ రిలేటెడ్గా కిడ్స్ ఇంట్లో ఉంటారు కదా, సో కిడ్స్కి ఎలా ఎంగేజ్ చేయొచ్చు ఏంటి అనేది దాని గురించి ఫర్దర్గా షేర్ చేస్తాను. రాజుల శివ హాయ్ అండి. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. లైవ్లో ఉన్నారు కదా, లైవ్ని లైక్ చేయండి. నా వాయిస్ స్లోగా వస్తుంది, ఎందుకంటే నేను యాక్చువల్లీ ఇక్కడ కింద లాన్లో ఉన్నాను. సో చాలామంది సౌండ్స్ అనేవి మీకు వినిపించే ఉండొచ్చు బ్యాక్గ్రౌండ్. సో మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి నేను స్లోగా మాట్లాడుతున్నా. మేము వైజాగ్ అండి శివ గారు.
ఒకసారి ఛానల్‌ని ఓపెన్ చేయండి. ఛానల్‌లోకి వెళ్ళండి. అండ్ ఛానల్‌లో మంచి మంచి వీడియోస్ అయితే పెడుతున్నాను. ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్‌ని లైక్ చేయండి. ఓహ్! హాయ్ అండి. ఓకే. కడప. ఆహ్, కడపలో మా బ్రదర్ వాళ్ళు కూడా ఉంటారు. మా ఫ్రెండ్ వాళ్ళు. ఎండలు ఎలా ఉన్నాయండి కడపలో? ఓకే. సో, ప్రెజెంట్ వైజాగ్‌లో అయితే ఎండలు, వర్షం రెండు నడుస్తున్నాయి. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి నాది. ఆ ఛానల్‌లో వీడియోస్‌ని వాచ్ చేయండి. వీడియోస్‌ని లైక్ చేయండి. Thank you Shiva గారు. అండ్ ఇంకా నేను కొన్ని ఆహ్, నేను ఔట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళానని చెప్పాను కదా! దానికి రిలేటెడ్ వీడియోస్ అంటే నాకేదన్నా కొంచెం సర్ప్రైజింగ్‌గా అనిపించినా, కొత్తగా అనిపించినా, సో, నేనొక్కదాన్నే కాదు నాతో పాటు మీకు కూడా షేర్ చేద్దాము అన్న ఒక కాన్సెప్ట్‌తో ప్రతి వీడియోనైతే షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను మొన్న ఒక టూ డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే పెట్టాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. హాయ్ ప్రవీణ్. అది ఒకటి హ్మ్. దాన్నేమంటారు? దురియాన్ అని ఒకటుందండి. దాని గురించి పెట్టాను. దాని గురించి ఇన్‌స్టాలో కూడా పోస్ట్ చేశాను. ఇన్‌స్టాలో కూడా మంచి వ్యూస్ వచ్చినాయి ఆ దురియన్ వీడియోకి. Thank you Praveen గారు. ఆ వీడియో అది దాని గురించి పర్సనల్‌గా కూడా అడిగారు. And A type of videos ఎలాంటివి చేస్తే బావుంటాయో చెప్తే చేస్తాను. మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు గానీ, కొలీగ్స్ కానీ చాలామంది అడుగుతున్నారు. ఎందుకు వీడియోస్‌ని స్టాప్ చేసేసారు? రెగ్యులర్‌గా పోస్ట్ చేయండి అని. లేదండి, ఇక నుంచి రెగ్యులర్‌గా పోస్ట్ చేస్తాను. ఇన్‌కేస్ ఎప్పుడైనా బ్రేక్ వస్తే గనక హ్మ్. ఇన్ నేను ఇంటిమేట్ చేస్తాను. సో, ఎందుకు పెట్టలేకపోతున్నానా అని. అప్పుడైతే చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. అప్పుడు ఇంటిమేషన్ ఇవ్వలేదు. దానికి సారీ. నేను ఎక్కువ గ్యాప్ తీసుకోవడం మూలాన నాకు మేబీ వ్యూస్ తగ్గిపోయినాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు ఫ్రీక్వెంట్‌గా పోస్ట్ చేసినప్పుడు మంచి మంచి వ్యూస్ అనేవి వచ్చినాయి. బట్ మధ్యలో కూడా సపోర్ట్ చేశారు. చాలా thanks. Support చేయండి. లైవ్‌లో ఉన్నవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, లైవ్‌ని.
ఓకే. ఓకే అండి. అంటే క్యాజువల్‌గా లైవ్‌కొద్దాం, చాలా మ ఇయర్స్ అలా అయిపోయినట్టుంది. సో, అందుకోసం అని చెప్పి లైవ్‌కొచ్చాను. హ్మ్. ఇంకేమైనా ఉంటే చెప్పండి కమెంట్స్ త్రూ. ఓకే. లైవ్‌నైతే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఎప్పుడైనా ఇన్ కేస్ ఫ్రీ ఉంటే కనుక మళ్ళీ ఇంటిమేషన్ ఇస్తాను లైవ్కి వచ్చినప్పుడు. ఓకే అండి. Thank you. Bye bye. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ ఇంతవరకు రీచ్ అయిందంటే అది మీ వల్లనే. ఇంకా మంచిగా రీచ్ అవుతుంది అని అనుకుంటున్నాను మీరు సపోర్ట్ ఇస్తే కనుక. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ వీడియోస్ని లైక్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్న, వీడియోస్ని లైక్ చేయండి. ఓకే అండి. బాయ్. ఎండ్ చేస్తున్నాను లైవ్.